స్టార్ట్ అయిన వీడియో ఎవరో ఒకరు చెప్పండి.
Hi, welcome back to Vardhil.
Welcome back to Vardhil ideas.
అంతే అంతే, అది అర్థమైంది కదా. నేను ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఉంటా.
Paneer paneer paneer.
నీ పన్నీర్ గోలేంద్రా. Hi, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ అమ్మ కుట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.
నేను అమ్మ కుట్టిని.
ఈరోజు లంచ్కి మేము పన్నీర్ బిర్యానీ చేస్తున్నాం. ఆల్రెడీ మీకు ఎలా చేస్తామో మేము చూపించేసినాం కాబట్టి ఈరోజు ప్రాసెస్ అయితే చూపిస్తలే. నాకైతే ఓపిక లేదురా పన్నీర్ బిర్యానీ చేయడానికి, చెప్తున్నా కానీ. ఎవరు చేస్తారు మీ ఇద్దరు ఇట్లా?
నేను చేస్తా.
మేము ఇద్దరం చేస్తాం.
ఏంది
మేమిద్దరం చేస్తాం.
ఏ పన్నీర్.
మీరిద్దరు పన్నీర్ బిర్యానీ చేస్తారా? నేను చూడాలా ఇప్పుడు?
ఫ్రిడ్జ్లో ఇంకోటి ఉంది, వస్తా.
ఎవరిది బాగుందో చెప్పాలి.
ఏంది మీ ఇద్దరు రెండు పొయ్యిలు పెట్టి ఇప్పుడు రెండు గిన్నెలు పెడితే అది ఎట్లుందో నేను జడ్జిమెంట్ ఇవ్వాలా?
కాదు, ఎవరిది బాగుందో చెప్పాలి.
ఎవరిది బాగుందో చెప్పాలా? సరే.
ఇది నాకు, ఇది వర్ది.
అంటే ఇప్పుడు ఇద్దరు చేస్తారా బిర్యానీ?
ఆహా, కట్ చేస్తాం. నేను పన్నీర్ టిక్కా చేస్తాను.
నువ్వు పన్నీర్ టిక్కా చేస్తావా?
నేను పన్నీర్ బిర్యానీ చేస్తా.
వావ్, అయితే ఇవాళ ఆదివారం మమ్మీస్కి సెలవు అనమాట.
సెలవు.
అంటే నేను కూర్చుంటే మీరు పన్నీర్ చేసేస్తారు కదా.
అంటే ఫస్ట్ ఆడవాళ్ళ ఆదివారం ఆడవాళ్ళకి సెలవు, ఇప్పుడు ఆదివారం మమ్మీస్కి సెలవు.
ఓకే, ఈరోజు నాకు సెలవు.
అంటే చైల్డ్స్కి వర్క్.
అంటే మా మమ్మీ కోసం మేము గిఫ్ట్ ఇస్తున్నాం.
ఏం చేస్తున్నావు?
గిఫ్ట్.
అరే నువ్వు ఆ పొద్దున దీన్ని మూతే కడుక్కోలేదురా, నాకు పన్నీర్ బిర్యానీ చేస్తావా నువ్వు? సో ఈరోజు మా పిల్లలు మా కోసం కాదు, నా కోసం పన్నీర్ బిర్యానీ అంట, పన్నీర్ టిక్కా అంట. చూద్దాం ఎవరెవరు ఎట్లా ఎట్లా చేస్తారు.
ఇగో ఇక నేను పన్నీర్ బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
నాకు తెలిసి మీ ఇద్దరు చేస్తే 1 అవర్లో అయిపోతుంది, అదే నేను చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
ఇగో 1 మినిట్.
ఏది బెస్ట్
నేను 1
నేనే బెస్ట్, ఎందుకంటే మీకు వర్క్ తగ్గిపోతుంది, అందుకే నేనే బెస్ట్.
నేను కూడా పన్నీర్ టిక్కా.
నేను పన్నీర్ టిక్కా.
నేను కూడా పన్నీర్ టిక్కా.
చూద్దాం, మీకే చూపిస్తా. ఈరోజు వాడు ఎవడో పన్నీర్ చేస్తాడంట, ఈవిడేమో పన్నీర్ బిర్యానీ చేస్తాడంట. సో ఈరోజు నేను
నేను పన్నీర్ టిక్కా, వాడు పన్నీర్ బిర్యానీ.
తింటానా? అసలే బోల్డ్ అంత కాస్ట్ ఉంది తెలుసా దీని మీద, ఒక్కొక్క 500గా 280 రూపీస్కి ఒక్క ప్యాకెట్ రా.
ప్యాకెట్ 500.
వేస్ట్ చేస్తారా? 500-600 రూపీస్.
అయితే అది హాఫ్ హాఫ్ నాకు అక్కకి.
ఆగండి, ఆగ మమ్మీ, వెయిట్ వెయిట్ వెయిట్.
ఇంకా వాళ్ళు వెయిటింగ్లో పెట్టేస్తారు, కానీ వాళ్ళు వీళ్ళు బిర్యానీ ఎట్లా చేస్తారో మీకు చూపిస్తా. మేడం గారు చేస్తున్నా నిజంగా?
Packet cut చేయడానికి రావట్లేదు.
ఏం రావట్లే?
ప్యాకెట్ కట్ చేయడమే రావట్లేదు.
బిర్యానీ చేస్తావా?
మమ్మీ తీసి తీసి అది
నేను తీసేస్తే మీరేం చేస్తారు?
వండుతాం.
అక్క, నాకు ఓపెన్ చేసి అక్క.
అది మొత్తం పన్నీర్ టిక్కానేనా? 600 రూపీస్ వేస్ట్ చేస్తారా ఇవాళ?
ఇదంతా బిర్యానీకి, ఇదంతా పన్నీర్ టిక్కా. హే మాస్టర్.
ఇదేం కావాలి?
క్లీన్ చేస్తున్నాడు. ఇప్పుడే వాటర్ పెట్టి కడిగినాను మొత్తం.
అవును, ఈరోజు ఈ కౌంటర్ టాప్ అంతా మేమే క్లీన్, రోజే క్లీన్.
మమ్మీ,
అది ఆగండి ఫస్ట్. అది దాని మీద పెట్టి ఫస్ట్ ఈ పన్నీర్ కవర్స్ తీసుకెళ్ళి బయట పడైపోండి. లైటర్ ఎక్కడ రోజు?
నాకు దొరకదు.
రోజు, లైటర్ ఏది?
లైటర్ ఇక్కడనే పెట్టినాను నేను ఇదిగో.
అంత కింద పెట్టినావా? సరే.
వరది మమ్మీ, వరదలు కాడ చూడు మమ్మీ.
చీ ఫర్దిల్, ఏందిరా అది తండ్రి? కొంచెం జరుగుకోవచ్చు. నువ్వు గుడ్డుగానే చేసినావు కానీ. ఇంత పెద్ద పీసెస్ ఏమన్నా?
నేనా? నా బాబా.
పెద్దవైతే ఇట్లా అయితే నావే వచ్చినాయి.
కింద పెట్ట, కింద పెట్ట.
ఇందాకనే క్లీన్ చేసిన.
చేసినా కూడా వద్దు నాన్న.
వాటర్ పెట్టి.
కొంచెం స్క్వేర్ షేప్ ఇట్లా ఎట్టు కాకుండా నువ్వే కట్ చేసినావు.
నేను అప్పలో పేరు కూర్చుంటా టాయిలెట్.
పో.
చీతన్.
వరదలు చూడు.
చూడు.
ఏది?
చూడు.
ఇట్లా ఇరగొట్టకు, కంప్లీట్ కట్ అవ్వాలి. జరుగు.
ఇది చాకు కొంచెం.
లేనప్పుడు
ఉంది, మొద్దు ఉంది కదా.
ఓకేనా?
ఇంకా టూ పీసెస్. ఇంత పెద్దదా నాన్న? ఇది అంతలో ఫ్రై అవుతేనే కదా బాగుంటుంది.
ఇది కట్ చేయాలి ఎట్లా మరి? అమ్మా.
చాలా తింటారా? చేయాలా?
చాలా తింటాం. ఆ పీసెసే కదా అవి.
నేను తింటాను, నీకు డౌట్ లేదు, నేను తింటాను.
నేను మొత్తం తినేస్తా ఏకంగా. నీకోసం గిఫ్ట్ చేయాలనుకుంటే నువ్వే చేస్తున్నావు నాకు గిఫ్ట్.
నువ్వు బలి చేస్తున్నావు.
సరే, నేను బిర్యానీ వండుతా. తర్వాత ఏందో కాదు, నేనే పిసికి పిసికి అన్నీ చేస్తా. Boys, that is the boys chance. Please chance give mummy chance.
పెట్టింది లేసి.
ఎగ్ కర్రీ చేసినప్పుడు మనం ఏం చేస్తాం? అన్నీ కట్ చేసి మసాలా చేస్తాం ఫస్ట్.
ఇది ఎంత పన్నీర్ తెలుసా? కేజీ పన్నీరు.
కేజీనా? కేజీ పన్నీర్ అంటావా గైస్? ఇగో.
ఇట్లా కేజీ పన్నీర్ ఇది.
ఇగో పన్నీర్, ఒక పన్నీరు, రెండో.
ఫస్ట్ ఇప్పుడు నేను బిర్యానీ చేయాలి కాబట్టి రైస్ తీసుకుంటున్నా. మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి త్రీ గ్లాసెస్.
ఒకటే పూటకు త్రీ గ్లాసెసా?
ఒకటే పూట కాదు. తెలియదు అది ఎన్ని రోజులు వస్తుందో.
ఎన్ని రోజులా?
ఇప్పుడైతే నేను బియ్యం కడిగేసాను. సో ఇప్పుడు నేను బిర్యానీకి ఇంకా పన్నీర్ టిక్కాకి నేను సేమ్ మసాలాగా వాడతాను కాబట్టి సేమ్ బౌల్లో.
సేమ్ బౌల్లో ఏం చేస్తావే?
కలుపుతా.
మరి ఆ విషయం ఎందుకు చెప్పట్లే?
సేమ్ బౌల్లో మిక్స్ చేస్తా, కలుపు. దీంట్లోకి ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేసి కలిపేస్తాను. ఫస్ట్ నేను ఒక ఎంటీ ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేస్తా. బిఫోర్ ఈ పీసెస్ అన్నీ దీనిలోకి వేసుకోవాలి.
వేసుకో, ఏమన్నా వేసుకో.
ఇప్పుడు నేను బౌల్లోకి కర్డ్ వేసేసుకుంటున్నా.
ఇది ఎంత వేసుకున్నావు? ఇంకొంచెం వేసుకో.
కెపాసిటీ.
పడుతుంది అది, ఎంత పన్నీర్ ఉంది కదా. మసాలా ఎక్కువ అయితేనే చాలు.
చేతి మీద.
ఓకే.
కర్రీ. ఇప్పుడు నేను కారం వేసేసుకుంటున్నాను.
పడుతుందేమో, స్పైసీ కావాలన్నావు కదా.
స్పైసీ అని తీసుకునేది.
కారం, సాల్ట్.
సాల్ట్, ఉప్పు.
ఉప్పు, ఉప్పు, సాల్ట్ కలుపు.
ఆగు, ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్స్.
ఏం పొడి అది? టర్మరిక్ పొడి.
Coriander.
Coriander powder.
Coriander powder.
కొత్తిమీర Powder.
ఇంకా
Coriander powder.
Next ధనియాల పొడి.
జీలకర్ర పొడి, ఇందాకేసింది ధనియాల పొడి.
జీలకర్ర పొడి.
ఈవిడంట వంట చేస్తుందంట, నేను తినాలంట మళ్ళీ ఇప్పుడు. ఇంకేంటి చెప్పవే అసలు? ఇప్పుడు నువ్వు బిర్యానీ నాకు చేస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు అన్ని వేసినాం కదా, ఇంకేమేమి వేయాలో చెప్పు.
Tikka పన్నీర్ టిక్కా.
ఏ ఊరుకోరా.
ఏమి అలా పన్నీర్ మసాలా.
పన్నీర్ అంత మసాలాస్ మనం తినము, పన్నీర్ మసాలా క్యాన్సల్. అందులో ధనియాల పొడి ఉంది, జీలకర్ర పొడి.
ఓకే, ఇంత వేయాలి అంతే.
అంతేనా? ఇంకేమేయద్దా?
ఇంత కాదు, ఫస్ట్ ఏం చేయాలి? ఈజీ మెథడ్లో
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, అందులో ఏమని వేసేది ఉందా?
ఇంత వేసేయాలి, ఇంత.
ఇంకేనా?
ఇంకేం వేయాలి?
అంతే వేస్తే బిర్యానీ ఎట్లుంటుంది? నీ మొహంలా ఉంటుంది. అందులో అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పొడి వేసినాం కదా, అలా వేయకూడదు.
జీలకర్ర, జీలకర్ర వేయి మళ్ళీ.
అలా వేస్తే మళ్ళీ సాల్ట్ వేసినాం.
అల్లం వెల్లుల్లి పొడి,
ఇప్పుడు చెప్పు ఇంకేం వేయాలి? చేయి హ్యాండ్ వాష్ చేసుకో ఫస్ట్.
కొత్తిమీర, కొత్తిమీర,
చేసుకో.
కొత్తిమీర
కొత్తిమీర,
వేసి కలపాలి.
కొత్తిమీర లేదు బేబీ,
అయితే లెమన్ వేయి.
లెమన్ వేయాలి. ఆమెకేం తెలియదు, ఇప్పుడు లెమన్ బయట నుంచి తెప్పించినాం కాబట్టి నీకు లెమన్ అని తెలుసు. పసుపు. ఇంకా గుర్తు చేసుకో, ఏమన్నా ఉందా?
లెమన్.
అంతే.
అంతేనా? So then mix.
ఒకటి మీద ఒకటి లేయర్ అయ్యి.
ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ పీసెస్ దీనిలోకేసి కలిపేస్తాను.
లెమన్ యాడ్ చేయవా?
లెమన్
లెమన్ యాడ్ చేస్తాను.
అన్నీ చెప్పాలనా? సీడ్స్ వస్తాయి.
ఇప్పుడు లెమన్ యాడ్ చేస్తుంది మమ్మీ.
లెమన్ ఆన్ చేసి నేను ఏం చేసుకుంటా?
ఇప్పుడు అమ్మ నేను కలిసి లెమన్ యాడ్ చేస్తాను. అబ్బా
ఇది అది వీళ్ళు బిర్యానీ చేస్తారు. అట్లయితే రసం రాదు నాన్న. జర చూపిస్తే ఇగో ఇట్లా పట్టుకొని దీన్ని ఇట్లా బాగా పిండాలి.
వస్తుంది.
ఇగో చూసినా ఇట్లా వస్తుంది.
నా ఏం నొప్పి లేస్తుంది.
ఇట్లా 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 అనాలి.
అది ఉండను నువ్వు గెలకకు. ఆనియన్స్ తీసుకోపో, ఒక 4 5 4 ఆనియన్స్ తీసుకోపో నాన్న.
ఏడా ఫ్రిడ్జ్లో
ఆనియన్స్ ఫ్రిడ్జ్లో ఉంటాయిరా.
కాదు కాదు, నాకు తెలియదు.
నేను ఇప్పుడు కాజు వేంపేసా. ఇప్పుడు ఆనియన్స్ వేంపుతున్నా. ఆల్రెడీ ఒక పక్క రైస్కి వాటర్ పెట్టేసా. స్పైసెస్ ఇప్పుడు నేను వాటర్లో వేస్తున్నా. మా మమ్మీ ప్రిపేర్ చేసింది. ఇది కూడా కొంచెం దానిలో వేస్తా. ఇప్పుడు నేను ఆల్రెడీ బిఫోర్ బిర్యానీ పాట్కి అంతా గీ అప్లై చేశాను కాబట్టి కొన్ని పన్నీర్ పీసెస్ టిక్కాకి, కొన్ని బిర్యానీకి. అదే డిఫరెన్స్ మన ఇద్దరిలో. ఇది సండేనా, మండేనా, ట్యూస్డేనా, వెనస్డేనా, థర్స్డేనా, ఫ్రైడే?
చెప్పు ఏడేనో నువ్వే.
ఏమో, నాకైతే సండేలాగా అనిపిస్తుంది.
అనిపించేది కాదు, నీకు కాన్ఫిడెంట్గా ఇవాళ డే అని చెప్పు.
సండే, సండే.
క్లారిటీ బాగానే ఉంది కదా.
కట్.
టైం ఎంత అవుతుంది?
స్పూన్ తీసుకోవాలా?
ఎక్సలెంట్.
అసలు నేను తిన్నాను కూడా తినలే. స్మెల్ చూస్తేనే ఎక్సలెంట్.
ఎక్సలెంట్.
ఎంతైనా నేను మిక్స్ చేసింది బాగుంటుంది కదా.
ఏమైందిరా?
చాలా కారం ఉంది, ఇంత కారం వేసావు.
దానికి కారణం నేనే.
తినండి ఇంకా మంచిగా కూర్చొని నేను vardhil
అంత కారం ఎందుకు వేసినావు?
పెట్టాలా రోజు పెట్టాలా?
పెప్పర్మెంట్ ఉన్నాయి కట్టుక.
అయ్యో అయిపోయినాయి. మళ్ళీ బిర్యానీ తినం కదా.
చాలు.
స్పైసీ.
It's two సప్ప ఉంది.
అలా ఒక సండే నేను నా ఇద్దరు పిల్లలు కలిసి బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేసుకొని తిన్నామన్నమాట. చాలా హ్యాపీ మూమెంట్స్. అందుకని ఎప్పుడు రాగా వీడియో అలాగే పెట్టేసుకోలేదు. సో ఇది మాకు ఒక స్వీట్ మెమరీగా ఉంటుందని పెట్టేశాము. మీరు వీడియో మొత్తం చూసినందుకు thank you so much for watching. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇది 2024లో డిసెంబర్ స్టార్టింగ్లో అనుకుంటా. సో అట్లా మేము ఇంకా అమరన్ మూవీ చూసుకుంటూ <laughs> ఫుల్ బిర్యానీ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా టేస్టీగా కుదిరిందనమాట. సో అది ఇంకా ఇది నెక్స్ట్ డే ప్రోచు హాస్టల్కి వెళ్ళిపోవాల్సింది. Vardhil స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ తర్వాత హెల్త్ సెట్ అయిపోయింది. ఇంకా ప్రోచు మేడం గారిని హాస్టల్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఉన్న రోజులు ఎక్కువ వీడియోస్ అయితే తీయలేకపోయినా. ఇంకా ఇవి చాలా చాలా షార్ట్ క్లిప్స్ అనమాట. Thank you so much for watching.